హ్మ్.
ఇంకో పెద్ద విషయం చెప్పాలి, కిడ్నీలకి బాగా పని అప్పు చెప్పామనుకోండి, అదేం చేస్తుంది, బాడీకి బయటికి చెమట పంపిస్తుంది.
హ్మ్.
వేడి నీళ్ళు ఎక్కువ తాగించాలి, కిడ్నీకి పని అప్పు చెప్పాలి.
హ్మ్.
వాటర్ కంటెంట్ ఫుడ్ అలా తాగుతూ తాగుతూ ఉండడం వల్ల, మనం దుప్పటేసి పడుకుని పెట్టడం వల్ల లోపలంతా చెమట ఉక్కిపోయి మొత్తం లోపల నుంచి చెమట వచ్చేస్తుంది.
హ్మ్.
ఒకసారి చెమట వచ్చింది అనుకోండి, బాడీ జ్వరం అంతా పోయినట్టు.
ఓకే.
చాలామంది ఎందుకు అంటే నీళ్ళు తాగరు, డీహైడ్రేట్ అయిపోతుంది.
జ్వరం వచ్చినప్పుడు. హ్మ్.
ఇప్పుడు క్రికెట్ ఏమైనా ఆడుకున్నారు పిల్లలు, ఆడుతున్నారు, ఆడుతూ ఆడుతూ ఉంటారు కానీ మళ్ళీ ఇంటికి వచ్చి నీళ్ళు తాగరు.
హ్మ్. హ్మ్.
ఎంత high amount of water content లోపలికి వెళ్తుంటేనే ఆటోమేటిక్గా లోపల నుంచి వేడి యూరిన్ మోషన్ కింద కానీ చెమట రూపంలో కానీ బయటకు వస్తుంది. ఇన్ కేసుగా నా టైంలో అందలేదనుకోండి, అప్పుడు ఏం చేయాలి మనం?
హ్మ్. హ్మ్.
ఆటోమేటిక్ న్యాచురల్గా చేసే సిమ్టమ్ ఏంటి? జ్వరం.
హ్మ్.
జ్వరం is only symptom అంతే. బాడీ న్యాచురల్గా వేడి ఎక్కువైపోతుంది. మెషిన్, మీరు మెషిన్ బాగా ఎక్కువ వేడి ఎక్కువైతే ఏం చేస్తాం?
హ్మ్.
కూలెంట్ చేస్తాం. ఇది కూడా అలాంటిది, బాడీ లోపలికి వేడి ఎక్కువ ఉంది కాబట్టి తక్కువ చేయాలి.
హ్మ్.
ఆ తక్కువ చేయాలన్నప్పుడు మనం ఏం చేస్తాం? మంచిగా బ్రెడ్ జాములు ఇస్తాం, బ్రెడ్లు ఇస్తాం. అప్పుడు ఏమవుతుంది? ఇంకొంచెం దాన్ని కొంచెం బద్ధకం చేస్తున్నాం, దాన్ని బాగా ఇంకొంచెం వేడి నీళ్ళు ఎక్కువ ఇచ్చేస్తే ఆటోమేటిక్గా లోపల నుంచి, అంటే జనరల్ జ్వరాలకి అది నిత్యం జ్వరం ఉంటుంది వాళ్ళందరికీ, అది చిన్న సిమ్టమ్.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. కొంతమంది శరీర తత్వాలు కూడా చూసుకుంటే కొంతమంది ఎప్పుడు టచ్ చేసినా కూడా చాలా హీట్‌గా ఉంటారు.
హైట్గా ఉంటుంది. అవును,
వాళ్ళకి కూడా జ్వరం వచ్చింది అని అనుకోవాలా రెగ్యులర్ వేలో?
ఎవరిది వాళ్ళకే. మళ్ళీ ఇందా చెప్పాను, ఇప్పుడు ఒక్కొక్కరు వాతపిత్త కఫాలతో ఒకళ్ళకి పిత్తం ఎక్కువ ఉందనుకోండి తప్పకుండా.
ఓకే. హ్మ్. తెలుసుకుందామండి. కాలర్ లైన్‌లో ఉన్నారు. కాలర్‌తో మాట్లాడిన తర్వాత. హలో!
నమస్తే మేడం.
నమస్తే అండి. మీ పేరు?
నేను గుంటూరు నుంచి శ్రీకాంత్ని.
చెప్పండి శ్రీకాంత్ గారు, ప్రాబ్లమ్ ఏంటో గోమాత సురేష్ గారికి.
మా మదర్కి మైగ్రేన్ ఉంది. మా సురేష్ గారు నాటు ఆవు నెయ్యి తీసుకొని వాడమన్నారు.
అవునండి,
నమస్కారం అండి సురేష్ గారు.
నమస్తే నమస్తే అండి.
ఒక వారం నుంచి వాడుతున్నాను కానీ మరి ఏం మార్పు అనిపించలేదు.
ఇప్పుడు మైగ్రేన్ అంటేనప్పుడు ఒక పక్క నొప్పి పెడుతుందా, మొత్తం ఓవరాల్గా తలనొప్పి పెడుతుందండి?
ఒక తల మొత్తం వస్తుందండి.
ఒక పక్క నొప్పి పెడుతుంది,
మొత్తం వస్తుందండి.
తల మొత్తం.
మొత్తం తలంతా నొప్పి పెడుతుంది. దానికి కారణం ఏమండి?
తల మొత్తం వస్తుందా? తల మొత్తం వస్తుంది.
తల మొత్తం, అదే ఎక్కడ పైన ముందున వెనకన. నేను ఆ రోజు కూడా చెప్పాను, తల ముందు పాటలు ఉన్నప్పుడు ఒకలాగా ఉంటుంది. ఇప్పుడు మైగ్రేన్ అంటే మా దృష్టిలో ఎలా ఉంటుంది, పార్శ్వ నొప్పి అని ఉంటుంది. సో దానికి
అంటే
వన్ సైడ్.
తగ్గట్టుగా చెప్పడం జరుగుతుంది.
ఎక్కువ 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 బాగా ఎడమ పక్క ఎక్కువగా నెత్తి మీద వస్తుందంట, కుడి పక్కన తక్కువగా వస్తుందంట.
వస్తుంది. ఇప్పుడు ఏమవుతుందంటే ఆవిడ కుడి పక్కన పడుకుని పెట్టించండి, ఎడం పక్కన బాగా నెయ్యి రాసేయండి. ఎడం పక్కన నెయ్యి రాసి ఈ పాటల్లో ఎక్కడైతే ఉందో చెవు నుంచి ఒక పాట ఒక పక్కంతా ఆయిల్ రాస్తూ పోవాలి వెనక్కి. సో దీనివల్ల ఎక్కడ ఉబ్బేసి ఉంటుంది, దానివల్ల ప్రాబ్లం. ముక్కు బ్లాక్లు అయిపోతూ ఉంటాయి, లెఫ్ట్ ముక్కు రంధ్రం రైట్ ముక్కు రంధ్రం బాగా బ్లాక్స్ అయిపోతుంటాయి. ఈ బ్లాక్ అవుతున్నప్పుడు ఏమవుతుందంటే బ్రీతింగ్ ప్రాపర్గా అందదు ఒక పక్కకి.
హ్మ్.
అందకపోవడం వల్ల ఇక్కడ నరాలన్నీ ఉబ్బిపోతుంటాయి.
హ్మ్.
ఇప్పుడు చూడండి, మన ఎండాకాలంలో ఏమవుతుంది, టైర్లు పగిలిపోతుంటాయి, సైడ్కి పగిలిపోతుంటుంది.
హ్మ్.
సో అలాగా ఈ బాడీ అంటే బ్రెయిన్ సైడ్కి వెళ్ళిపోతుంది. జస్ట్ ఆయిల్ మసాజ్ చేసుకున్నప్పుడు తగ్గుతుంటుంది. అది మైగ్రేన్ అనేటప్పుడు మనం అన్ని రకాలుగా ఆలోచించాలి.
సో ఇవన్నీ చిట్కాలు, జనరల్ చిట్కాలు, రాకుండా ఉండడానికి చిట్కాలు, వచ్చిన తర్వాత ఇమీడియట్ చేసుకోవడానికి.
హ్మ్.
కొంచెం సివియర్ అయినప్పుడు చూపించాల్సిందే, కొన్ని తగ్గవు, కొన్ని అక్కడికి వెళ్ళి చెక్ చేయించుకుంటేనే సరిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వీలైనంత వరకు వాళ్ళు రైట్ పడుకుంటే లెఫ్ట్ బ్లాక్ అయింది కాబట్టి బ్రీతింగ్ అంతా బాగా ఎక్కువ జరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మనం ఈ బ్లాక్ మూసేస్తాం, ఇది ఆటోమేటిక్ పని చేస్తుంది న్యాచురల్గా.
హ్మ్.
సో అందుకని ఇది ఎడం పక్కనంతా వాళ్ళకి తగ్గించుకుంటే సరిపోతుంది.
హ్మ్.